హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Electrotech. ఈరోజు మనం single phase meter connection ఏ విధంగా ఇచ్చుకోవాలి, అలాగే కరెంటు స్తంభం నుంచి మీటర్కి మీటర్ మెయిన్లోకి కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలోని. ఈ వీడియో అనేది IT students కానీ, డిప్లొమా చేసే స్టూడెంట్స్ కానీ, లేదా కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళు కానీ ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Let's start our video. అయితే ముందు పేపర్ తీసుకునండి. సింపుల్ డ్రాయింగ్లో ఏ చూపించిన IT students engineering డ్రాయింగ్లా కాకుండా సింపుల్ అందరికీ అర్థమయ్యే విధంగా మనం పేపర్ రెడీ చేసుకున్నాండి. ఇదైతే కరెంట్ పోల్ అనుకోండి. అలాగే ఈ సెకండ్ ఉండేదైతే energy meter అండి, మనం రీడింగ్ తీసుకుంటాం కదా. అలాగే ఆ పక్కన ఐసీ కట్అవుట్ అండి. ఈ కింద న్యూట్రల్ లింక్ అంటారు. ఇదేంటి మెయిన్ అనుకోండి అది. అలాగే ఈ పక్కన స్విచ్ బోర్డు. అంటే ఈ విధంగా సింపుల్గా చిన్న రూమ్ ఉండేది, ఒక రేకుల షెడ్ కానీ, ఒక రూమ్ ఉన్నాయి, రెండు రూములు ఉన్నాయి. సింపుల్గా మనం single phase కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలి చూద్దాం. ఇప్పుడు ఈ మనకి పోల్ మీద అయితే మూడు పేజ్లు ఒక న్యూట్రల్ వైర్ ఉంటుందండి. ఇంకా ఎక్స్ట్రా వైర్ అయితే స్ట్రీట్ లైట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే single phase meter కాబట్టి మనం ఒక పేజ్ ఒక న్యూట్రల్ తీసుకుంటే సరిపోద్ది. single phase meter కాబట్టి ఎక్స్ట్రా ఉందంటే స్ట్రీట్ లైట్ అని అర్థం అనమాట. అయితే ఇప్పుడు కనెక్షన్ చూద్దాం ఏ విధంగా మనకి సర్వీస్ వైర్ లాక్కోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే సర్వీస్ వైర్ అనేది వస్తుందండి. సర్వీస్ వైర్లో రెండు వైర్లు ఉంటాయి. ఆ రెండు వైర్లకి పేస్ న్యూట్రల్ ఉంటుంది అనమాట. మనం అయితే న్యూట్రల్ వైర్ ఇప్పుడు తీసుకున్నాం. న్యూట్రల్ వైర్ అనేది మీటర్లోని రెండోది అనమాట. single phase మీటర్లోని రెండో పాయింట్లో న్యూట్రల్ ఇవ్వాలి. అక్కడ ఎన్ అని రాసి ఉంటుందండి. అలాగే పేస్ వైర్ తీసుకొచ్చి ఫస్ట్ పాయింట్లోని పేస్ వైర్ ఇచ్చుకోవాలి, అంటే పేస్ అని ఉంటుంది. యాక్చువల్గా మీటర్ మీద ఏమని రాసి ఉంటుందంటే సింబల్ ఏమని ఉంటుందంటే మీకు ఎస్ వన్ ఎస్ టూ ఉంటుందండి. అంటే సర్వీస్ వన్ సర్వీస్ టూ అంటే పేస్ వైర్ ఏరియాలోని ఎస్ వన్ ఉంటుందండి. అలాగే సెకండ్ దాంట్లోనైతే ఎస్ టూ ఉంటుందండి. అంటే ఇన్పుట్ అనమాట. సర్వీసు వైర్ ఒకటి ఇవ్వాలి, సర్వీస్ రెండు ఇక్కడ ఇవ్వాలని అర్థం అనమాట. ఈ విధంగా సర్వీస్ వైర్ ఇచ్చుకున్న తర్వాత ఏంటంటే ఇన్పుట్ అనేది కనెక్షన్ మనది అయిపోయిందండి. మనం ఇప్పుడు ఏంటంటే అవుట్పుట్ కనెక్షన్ తీసుకోవాలి. చాలామంది ఏంటంటే లోడ్ ఎంత తీసుకోవాలి ఏంటనుకుంటారు. చిన్న రేకుల షెడ్ అని చిన్న రెండు రూములు ఇలాగ రెండు రూములు మూడు రూములు ఉన్నాయి, ఈ పెద్ద లోడ్ ఏం లేదు, ఫ్యాన్లు లైట్లు ఉన్నాయంటే వన్ కిలో వాట్ అనేది మీకు సరిపోద్దండి. కొద్దిగా ఎక్కువ ఉన్నాయి లేకపోతే ఈ ఏసీ కానీ గ్రేజర్లు కానీ ఇంకా లోడ్ ఎక్కువ వాడతామండి మేము, హీటర్లు అవి వాడతామంటే టూ కిలో వాట్ సరిపోద్ది మీకు. Two K V maximum one K V సరిపోద్ది లోడ్ తక్కువ ఉంటే. ఇప్పుడు న్యూట్రల్ వైర్ అవుట్పుట్ మనం చూసుకుందాం. న్యూట్రల్ లింక్ చెప్పాను కదా ఇందాక, అదే న్యూట్రల్ లింక్. న్యూట్రల్ లింక్కి ఇచ్చుకోవాలి ఎప్పుడైనా సరే న్యూట్రల్ వైర్. ఎందుకంటే మనం ఎప్పుడైనా చెక్ చేసుకోవాలన్నా కరెంట్ స్తంభం మీద వస్తుందా లేదా అంటే మనం చెక్ చేసుకోవాలంటే మనకు కొంతమంది ఎయిర్ చెక్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది. మీటర్లో చెక్ చేయడానికి అయితే అవ్వదు, సీల్ వేస్తారు. కాబట్టి ఇక్కడ మనం చెక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందు గురించి ఏంటంటే న్యూట్రల్ లింక్ కూడా వేసుకోవాలి. చాలామంది వేయరు కానీ న్యూట్రల్ లింక్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఐసీ కట్అవుట్ అండి, output phase wire I C cutout అంటారు దీన్ని. ఐసీ కట్అవుట్కి మనం ఇచ్చుకోవాలి. ఎందుకు ఐసీ కట్అవుట్ వేస్తారంటే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా మీకు ఫీజు కొడుతుంది. అలాగే ఎప్పుడైనా ఏంటంటే మీరు కరెంట్ బిల్ కట్టకపోయినా లైన్ మ్యాన్ వచ్చి ఆ ఫీజు తీసుకెళ్ళిపోతారు. అందు గురించి ఫీజు గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫీజు అనేది మీటర్ పక్కన కంపల్సరీ వేయాలండి. అది ఇప్పుడు న్యూట్రల్ వైర్ కూడా మనం న్యూట్రల్ లింక్ ఇస్తాం. ఇప్పుడు పేస్ వైర్ కూడా అవుట్పుట్ మీటర్లోంచి అనేది కట్అవుట్కి ఇస్తాం, ఐసీ కట్అవుట్కి ఇస్తాం. ఈ చెక్క బోర్డు మీద మీటర్, ఈ కట్అవుట్, ఈ న్యూట్రల్ లింక్ అనేది ఈ మూడు చెక్క బోర్డు మీద వస్తాయండి. అది ఇలా ఉంటుంది కట్అవుట్ అనేది థర్టీ టూ యామ్స్ అనమాట. ఇది లోడ్ పెద్ద తక్కువ ఉంటే సిక్స్టీన్ యామ్స్ కూడా సరిపోద్ది. ఇప్పుడు మ్యాక్సిమం థర్టీ టూ యామ్స్ అందరూ వేసుకుంటున్నాం, లోడ్ కెపాసిటీ కూడా అందరూ వాడుతున్నారు కాబట్టి అంచి థర్టీ టూ యామ్స్ని వేసుకుంటున్నాం అండి. అది ఇప్పుడైతే మనం ఇన్పుట్ స్తంభం మ్యాచ్ ఇస్తాం. అలాగే అవుట్పుట్ అనేది న్యూట్రల్ లింక్ దాకా వచ్చింది, అలాగే ఐసీ కట్అవుట్ దాకా వచ్చింది కనెక్షన్. ఇది న్యూట్రల్ లింక్ అండి, చూసారు కదా. ఈ న్యూట్రల్ లింక్ అనేది ఈ ప్లేస్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది న్యూట్రల్ లింక్. ఇప్పుడు మనం ఈ న్యూట్రల్ లింక్ నుంచి కట్అవుట్ నుంచి కూడా మనం మెయిన్కి ఇచ్చుకోవాలి. మెయిన్ అంటే ఎంసీబీ అనమాట. ఇప్పుడు మెయిన్ అయితే వాడట్లేదు కదండి, ఇప్పుడు అంతే M C B short circuit miniature circuit బ్రేకర్లే వాడుతున్నారు. ఎందుకంటే మనం హ్యాపీగా ఫీజులో వేసుకోకుండా ట్రిప్ అయిపోద్ది. ఇదే స్విచ్ బోర్డు అంటే ఈ ఈ కట్అవుట్ నుంచి మెయిన్కి వెళ్ళి మెయిన్ నుంచి స్విచ్ బోర్డుకి వస్తుంది అనమాట. మీకు మాకు సేమ్ స్విచ్ బోర్డు అయితే నా దగ్గర లేదు, అంచనాగా మీకు ఐడియా గురించి నేను చూపిస్తున్నాను అనమాట. మీకు చూసారు కదా, ఐసీ కట్అవుట్కి ఇస్తాము, న్యూట్రల్ లింక్ ఇస్తాము. ఐసీ కట్అవుట్ నుంచి చిన్నగా ఇంకో ఒక వైర్ తీసుకెళ్ళి మెయిన్లో ఇవ్వాలని, లెఫ్ట్ సైడ్ అయినా ఇచ్చు, రైట్ సైడ్ అయినా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం. రైట్ లెఫ్ట్ ఇవ్వాలని అలాంటిదేం లేదు, మనం ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు ఈ పేస్ వైర్ అనేది. ఇప్పుడు న్యూట్రల్ లింక్ నుంచి అవుట్పుట్ వైర్ అనేది మెయిన్లోని ఇచ్చుకోవాలండి. ఇప్పుడు మెయిన్ దాకా కరెంట్ అయితే మనకు వస్తుంది. ఎప్పుడైనా పేస్ వైర్ అనేది రెడ్ కలర్ వాడుకోవాలి, న్యూట్రల్ అనేది బ్లాక్ కలర్ వాడుకుంటే మనకి ఏంటంటే క్లియర్గా తెలుస్తుంది అనమాట మార్కింగ్ అది. ఇప్పుడు మెయిన్ దాకా కనెక్షన్ వస్తుంది మనకి. మనకి ఫీజులో కూడా వైర్ వేసుకోవాలండి. ఫీజు వైర్ అనేది మనం వేసుకోవాలి, రెండు మూడు తీగలు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఏంది మెయిన్ నుంచి స్విచ్ బోర్డు కనెక్షన్ ఇచ్చుకోవడమే, సింపుల్ సిస్టమ్ అనమాట. ఎక్కువ ఎంసీబీలు అవసరం లేదు మీకు, ఎందుకంటే ఉన్నది ఒకటి రెండు రూములు కాబట్టి ఎక్కువ సర్క్యూట్ లాగడం, ఏసీలు అవి లాగడం అలాంటిది ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు సాకెట్లోని మన సాకెట్ అంటే అది సాకెట్లో లెఫ్ట్ సైడ్ న్యూట్రల్ ఉంటుంది, రైట్ సైడ్ అనేది కంట్రోల్ పేస్ ఇవ్వాలి. అది ఎప్పుడైనా సరే ఈ మెయిన్లోంచి వచ్చే వైర్లు అనేది మనం స్విచ్ బోర్డుకి అనేది ఇచ్చుకోవాలండి. ఈ మెయిన్లో ఒక వైర్ ఎప్పుడైతే నేను తీసుకుంటున్నాను, ఇప్పుడు ఈ ఈ ఒక వైర్ మనం కింద న్యూట్రల్ ఇచ్చాం కాబట్టి ఇది న్యూట్రల్ అవుతుంది. అలాగే అటు లెఫ్ట్ సైడ్ మనం రెడ్ వైర్ పేస్ ఇచ్చాం కాబట్టి ఏ స్విచ్కి వస్తుంది, న్యూట్రల్ అనేది సాకెట్కి వస్తుంది. అది న్యూట్రల్ వైర్ అయితే స్విచ్ బోర్డులకు ఆ ప్లేస్లో ఇచ్చుకోవాలి, ఏది లెఫ్ట్ సైడ్లోని సాకెట్లోనే ఇచ్చుకోవాలి. పేస్ వైర్ ఏమొచ్చి మనం స్విచ్ లూప్ పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే స్విచ్కి స్విచ్కి అలాగే ఎన్ని స్విచ్లు ఉన్న స్విచ్ లూపింగ్ చేసుకోవాలి. లూపింగ్ చేసుకుని ఈ పేస్ వైర్ అనేది మనం తిన్నంగా తీసుకొచ్చి ఆ స్విచ్లో ఇవ్వాలండి. ఏదైతే మనం స్విచ్లు మనం కనెక్ట్ చేసుకున్నామో ఆ స్విచ్లోనే ఇవ్వాలి ఈ విధంగా. అంటే పక్క స్విచ్ కూడా వస్తుంది, అది చెప్తాను. ఇంకా కొన్ని ఎక్స్ట్రా స్విచ్ బోర్డులు స్విచ్లు వేయవలసింది, నేను అర్థం అవడానికి కొంచెం తక్కువ వేసాను, ప్లేస్ సరిపోలేదు కాబట్టి. ఈ విధంగా మనం పేస్ వైర్ స్విచ్లకు ఇచ్చుకుంటాం. న్యూట్రల్ అనేది సాకెట్కి లెఫ్ట్ సైడ్ న్యూట్రల్ ఇచ్చుకుంటాం. అది ఎర్త్ వైర్ అండి. పైన ఉన్న మూడో కన్నా పెద్ద హోల్ ఉంటుంది, అది ఎర్తింగ్. మనం ఏంటంటే గ్రౌండ్ ఎర్త్ అనమాట. ఇది గ్రౌండ్ ఎర్త్ అనుకోండి. మీరు ఏంటంటే గొయ్యి తవ్వుకొని ఉప్పు బొగ్గులో వేసుకొని ఈ విధంగా చేయించుకోవాలి. దాని గురించి కూడా ఫర్దర్గా ఒక వీడియో చేయమంటే తప్పకుండా చేస్తామండి.
ఇది ఎర్త్ వైరింగ్ ఎక్కడ కనెక్షన్ ఉండదు, డైరెక్ట్గా భూమిలోనే ఇచ్చేయడం అండి. ఇప్పుడు మనం ఫ్యాన్ అనుకున్నాం, ఫ్యాన్ బొమ్మ అయితే వేసాను. అలాగే ఫ్యాన్ కూడా రెండు వైర్లు వస్తాయి కానీ ఆ న్యూట్రల్లో, అలాగే మనం మెయిన్లో చూసిన న్యూట్రల్ కూడా అది సాకెట్కి ఇచ్చేయాలండి. అలాగే బల్బు కూడా ఫేస్ న్యూట్రల్ వస్తుంది కదండి, దీనికి కూడా న్యూట్రల్ వైర్ అనేది వచ్చిన రెండు వైర్లు న్యూట్రల్ వైర్ ఏదేవి ఇచ్చినా పుర్లు కెట్టిపించినా పర్వాలేదు. ల్యాంప్కి మనం ఒక న్యూట్రల్ అనుకోవాలి, అనుకోని ఒక వైర్ని అది కూడా ఈ న్యూట్రల్ పాయింట్లో ఇచ్చేయాలి. అన్నీ వెళ్ళలేదు అనుకోండి జాయింట్ వేయాలి, ఆ స్విచ్ బోర్డు దగ్గరే జాయింట్ వేసి అన్నిటిని కలిపి ఒక వైరు టేప్ చేసుకొని న్యూట్రల్ పాయింట్లో ఇచ్చుకోవాలన్నమాట. అది ఇప్పుడు పేస్ వైర్ అనేది ఈ మొత్తం ఈ మూడు స్విచ్లు ఉన్నాయి కదా, మూడు స్విచ్లకి ఈ పేస్ వైర్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు అలాగే ఫ్యాన్ నుంచి రెండో వైర్ తీసుకొచ్చి ఒక స్విచ్కి ఇచ్చుకున్నాను. రెగ్యులేటర్ వేసుకుంటే కనుక రెగ్యులేటర్కి ఇచ్చి రెగ్యులేటర్ నుంచి ఇచ్చుకోవాలి, అది కూడా నెక్స్ట్ చెప్తాను వీడియోలోని. అలాగే బల్బ్ కూడా ఇంకో వైర్ ఉంది కాబట్టి అది కూడా ఒక స్విచ్కి ఇచ్చుకుంటాం. రెండు స్విచ్లు అనేది అయిపోయింది, ఇంకా మూడు స్విచ్లు ఖాళీ ఉంది. ఆ మూడో స్విచ్కి అయితే ప్లగ్ మనం సాకెట్ గురించి వాడుకోవడానికి ఇచ్చుకున్నాం. అలాగే ఆ మూడో స్విచ్ని అయితే సాకెట్కి ఇచ్చుకుంటాం. ఇది కంట్రోల్ ఇచ్చే విధానం అనమాట. సింపుల్గా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు పైన వీడియోలో చూస్తున్నాం కానీ ఇంచుమించుగా ఇలా ఉంటుంది. అంటే పని చేస్తుంటూ అది ఏ విధంగా చేయడానికి కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుందని ముందు ఈ విధంగా నేను అనేది మీకు చూపిస్తున్నాను. ఇది ఏంటంటే కొద్దిగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ single phase wiring అనమాట. దీనికి వీడియో లెంత్ అనేది పెరుగుతుంది కదా, నెక్స్ట్ వీడియోలోనే మీకు దీని గురించి క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో నేర్చుకుంటారు కానీ మీరు. ఇది ఏంటంటే ఇది అంతే సేమ్, కాబట్టి దీనికి ఒక మెయిన్ ఎంసీబీలు అనేది ఎక్స్ట్రా వస్తాయి. కనెక్షన్ అయితే ఇంచుమించు సేమ్గానే ఉంటుంది. సర్క్యూట్లు అయితే దీన్ని లాగాల్సి ఉంటుంది అనమాట. ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలోని దీని గురించి మనం చూద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.